నా పేరు అల్లూరు రెడ్డి, నేను విజయవాడ నుంచి వచ్చాను. కాన్ఫిడెన్స్ లెవెల్ అనేవి చాలా తక్కువ ఉండే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా నాకు తెలుసు, నేను చెప్పింది 100% రైట్ అనే అహంభావన కొంచెం ఉంది ఈగోలాగా. అంటే నేను చెప్తున్నాను కదా, నేను చెప్పిందే రైట్, వాదులాట్లో కూడా నేను చెప్పిందే కరెక్ట్ అనే ఫీలింగ్ ఉండేది నాకు. ఇక్కడికి వచ్చినాక నేను నేర్చుకుంది ఏంటంటే సార్, ఫస్ట్ అన్నీ నాకు తెలుసు అనే పదం అయితే ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడే మన సక్సెస్కు తొలిమెట్టు. ఇంకొకటి గేమ్ ఆడిపించినప్పుడు మనకి ఫస్ట్ గేమ్ ఆడినప్పుడు సగం వరకు ఆడాను, అది దాని టైం పాస్ తీసుకున్నాను. అప్పుడు రెండోసారి తీసుకున్నప్పుడు ఎలాగైనా గెలవాలనేసి పట్టుదలతో ఆడాను. లాస్ట్కు విన్నర్ రన్నర్కి వచ్చేసరికి 28 మంది 30 మంది మన టీము, 30 మంది టీంలో 20 మంది పక్క పోయినారు, నేను ఈ మేడం గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కాడికి నేనే గ్రేటు అనే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ అనేది నాకు అక్కడ కనపడింది సార్. అందుకని నేను ఆ మ్యాచ్లో రన్నర్ అయ్యాను. మూడోది ఏంటంటే సార్, మనం అనుకున్నాం కదా పిస్తా బాదం ఇవన్నీ ఉండేసి, నాకు ఫస్ట్ ఏంటంటే కోపం ఎక్కువ ఉండేది సార్. కోపంతో పాటు నాకు తెలుసు అని ఇగో భాగం కూడా ఎక్కువ ఉండేది. నేను చెప్పిందే రైటు, మీరు చెప్పిందే రాంగ్ అనేసి. అంటే మనం ఎవరినో మార్చడం కాదు, ఫస్ట్ మనం మార్చుకున్న తర్వాత మన మార్పును గమనించి ఆటోమేటిక్గా అవతల అడుగుతారు, అరే లాస్ట్ వీక్ ఈ వీక్ నువ్వు చాలా మార్పు ఉంది, ఎలా వచ్చిందంటే దాన్ని నేను నమ్మకంగా ఎలా చెప్పగలను చెప్పుకున్నంత కాన్ఫిడెంట్గా అయితే నాకు కలిగిస్తారు. Thank you sir.